నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజల కోసం ఆల్ ముత్లా ప్రాంతంలో కువైట్ ప్రభుత్వం కొత్త సిటీని అయితే నిర్మిస్తూ ఉంది. ఆల్ ముత్లా ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులైతే పైనుంచి కింద పడి చనిపోవడం, లేకపోతే చాలా రకాలుగా పలు రకాల కారణాలతో అయితే చనిపోతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ అధికారులు కానీ కువైట్ ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అమాయక ప్రవాస కార్మికుల ప్రాణాలు పోతూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో ఎన్ ఎయిట్లోని నిర్మాణంలో ఉన్న ఒక స్థలంలో విద్యుత్ షాక్ తగిలి ఒక ప్రవాస కార్మికుడు మరణించాడు. అలాగే వర్క్ ప్లేస్లోనే మనం చూసుకుంటే ఈ యొక్క సంఘటన జరిగినట్లు అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దేశంగానే దేశానికి వచ్చి కుటుంబాన్ని, తల్లిదండ్రులను, భార్యా పిల్లలను వదిలేసి వాళ్ళ కోసం అయితే కష్టపడుతూ ఉన్నాము. పని చేసేటప్పుడు మీరు కూడా చూసుకుంటున్నా, ప్రస్తుతం ఎండాకాలం వస్తూ ఉంది కాబట్టి ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనిపైన నిషేధం ఉంది. దయచేసి ఈ సమయంలో పనికి ఎవరు వెళ్ళవద్దండి. వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే కానీ వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. ముందుగా మనకు చూసుకుంటే నీరసంగా ఉంటుంది, తర్వాత కళ్ళు తిరిగి పడిపోతాము, ఆ తర్వాత వడదెబ్బ తగిలితే కానీ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కువైట్లోని ప్రవాస కార్మికులు ఎవరైతే ఉండారో, కువైట్లో ఉన్న కొంతమంది కూడా ఎవరైతే ఉండారో వాళ్ళ పనులు జరుపుకోవాలని చెప్పేసి ఒక దినారు రెండు దినారులు ఎక్కువైనా ఇచ్చేస్తాము, ఆ యొక్క పని చేసి వెళ్ళమంటారు. కానీ మనమైతే కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. మన యొక్క ప్రాణాలను రిస్కులో పెట్టి పని చేయవలసిన అవసరం అయితే లేదన్నా. ఇప్పుడు చనిపోయిన ప్రవాస కార్మికుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడించలేదు. అలాగే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. దయచేసి కువైట్లో ఉన్న మన భారతీయ కార్మికులు, బయట పనిచేసేవారు, భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరు పైన వసారాలలో కొయ్యల మీద పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.